బాబు కళా పోషణ చూపించేస్తాను ఈరోజు మీకు. ఇది ఫస్ట్ ట్రైల్ అన్నమాట. దాని రిజల్టే ఇదంతా. అసలు ఇదేంటా అనుకుంటున్నారా? అదేనండి, మా క్రియాంష్కి కాళ్ళకి చేతులకి castings వేద్దామని వచ్చాము. ఇది సెకండ్ ట్రైల్ అన్నమాట. మొత్తానికి రెండు సార్లు సక్సెస్ఫుల్గా చెడగొట్టేశాడు మావాడు. సో castings వెళ్ళే పేరెంట్స్కి నేను చెప్పబోయే టిప్ ఏంటంటే, ఇలా పిల్లల్ని ఒళ్ళో పడుకోబెట్టి castings తీయించడం కాకుండా వాళ్ళు పూర్తిగా నిద్రలోకి వెళ్ళాక భుజం మీద వేసుకొని జోకుడుతూ castings తీయించుకుంటే వాళ్ళు మన జోలికి రారన్నమాట. ఇది rajamundryలో ముద్ర కాస్టింగ్స్లో చేయించుకున్నాం మేము. మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ కూడా చేస్తారు వాళ్ళు. అదే కాదండి, మన రీల్ చూపిస్తే కొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తారు. మొత్తానికి మా castings అయితే ఓ రెండు గంటలు కుస్తీ పట్టడంతో పూర్తయ్యాయి. castings తీయించుకున్న నాలుగైదు రోజుల్లోనే ఫ్రేమ్ కూడా ఇచ్చేస్తారు. ఇలా మా ముగ్గురిది బారసాల ఫోటో ఒకటి యాడ్ చేయించుకున్నాం. పైన అటు ఇటు మా వాడు కాళ్ళు చేతులు ఇలా సెట్ చేశారు. మధ్యలో మా వాడు ఫోటో పెట్టించాం. ఇంకా పేరు డీటెయిల్స్ అన్ని ఆర్క్లిక్తో రాయించుకున్నాం మేమైతే. Weight, date, time, zodiac sign వేయించుకున్నాం. ఇవే వేయించుకోవాలని ఏం లేదు, మనకు నచ్చిన డీటెయిల్స్ యాడ్ చేయించుకోవచ్చు. మరి ఇంకెందుకు లేట్, ఈసారి castings కావాలంటే ముద్ర కాస్టింగ్స్ని పక్కా విజిట్ చేసేయండి.